చెక్క,
హ్మ్. అవును.
పటిక బెల్లం ఇట్లాంటివి చేయొచ్చు.
హ్మ్.
అక్కడ పరిశ్రమలు విడిగా ఉన్నాయి కదా, అవి ప్రభుత్వమే ప్రోత్సహిస్తే అవి విడిగా ఉన్నాయి ప్రైవేట్ ఇప్పటికే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
వాటితో తయారు చేసే మెటీరియల్స్ ఉంటాయి ఆ బెల్లంతో.
హ్మ్.
ఈ నేను చెప్పినట్టు పప్పు చెక్క తయారీను, లేకపోతే స్వీట్ తయారీను, ఇట్లాంటి ఇవన్నీ ప్రభుత్వ ప్రోత్సాహం మీద ఆధారపడి ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఓ రకంగా చెప్పాలంటే మనసుతో పనిచేసే ఉద్యోగులు ఉండాలి, మనసుతో పనిచేసే రాజకీయం ఉండాలి.
అది మెయిన్ అది. హ్మ్. హ్మ్.
కనబడుతున్నాడు, ఏమయ్యా ఏంది నువ్వేంది ఇక్కడ పెట్టుకోవడం ఏందయ్యా పొలాల మధ్యలో, నీ పొలం ఎందుకు నాశనం చేసుకుంటావు, ఆడికెళ్ళి పరిశ్రమ పెట్టుకో అనే ఎమ్మెల్యే ఉండాలి.
హ్మ్.
అలాగే ఆ అధికారికి ఉండాలి ఆ ఫీలింగ్.
అవును. హ్మ్. అవును.
రాష్ట్రంలో ఇప్పటికి బోల్డు మంది వ్యాపారాలు చేస్తున్నారు.
హ్మ్.
అట్లాగా వాళ్ళందరినీ ఒక చోటకి తేగలిగితే మంచి క్లస్టర్లు అవుతాయి, భవిష్యత్తు అద్భుతంగా సాగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. సరే, ఇప్పటికే అంటే పెద్ద పెద్ద పరిశ్రమల్ని ఆహ్వానిస్తారు పెట్టుబడులకి, వాళ్ళకి ఎకరాలు ఎకరాలు భూములు ఇస్తారు కదా. చిన్న చిన్న పరిశ్రమలకి అందులోకి ఓకే మన రాష్ట్రంలో ఉన్న ఇప్పుడు మీరు చెప్పిన చాలా పరిశ్రమలు చెప్పారు మీరు, అటువంటి వాటికి కూడా ఇలా భూములు కేటాయించి అమరావతిలో ఇవ్వడం సాధ్యం అవుతుందా? ఆ తరహా ఆలోచన ఎందుకు చేయట్లేదు?
అమరావతిలో కదా, అమరావతిలో వద్దు కూడా అట్లాంటి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అమరావతికి వద్దు.
అవదంటారా?
ఇంకోటి ఆ నేల కూడా నాశనం అవుతుంది, చౌడవుతుంది అదంతా కూడా.
ఉమ్,
ఇప్పుడు ఏ ఏరియాలో ఆ ఏరియా ఉండాలి.
ఉమ్హు,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి ఏరియాలో పచ్చళ్ళ పరిశ్రమ మనకు వస్తుంది, టమోటా పచ్చళ్ళు, మామిడికాయ దొరుకుతుంది అక్కడ, పచ్చళ్ళ పరిశ్రమ బాగుంటుంది.
ఉమ్, అవునవును. ఉమ్,
లేకపోతే కచప్స్ అంటారు కదా, ఈ జ్యూసుల పరిశ్రమ,
అవునవును. అదే ఫాస్ట్, అవును. ఉమ్, ఉమ్.
కచప్లు అదే వాడేవి ఉంటాయి కదా, ఈ టమోటాతో కచప్స్ అవి ఉంటాయి కదా, అవి తయారు చేసే పరిశ్రమలు పెట్టి అవన్నీ చిన్న తరహా పరిశ్రమలు అవన్నీ కూడా.
ఫాస్ట్ ఫుడ్స్ లో వాడేవి. ఉమ్, ఉమ్, అవును. అవునవును. సాసులు, టమాటా సాసులు. అవును అవును. ఉమ్, ఉమ్,
అట్లాగే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూజివీడు ఏరియాలో కూడా మామిడితో పాటు ఈ మధ్యన ఆయిల్ ఫామ్ పెరుగుతూ ఉంది.
అవును. ఉమ్, ఉమ్.
అక్కడ ఆయిల్ని తయారు చేసే పరిశ్రమలు పెట్టాలి, నూనెని తయారు చేసే పరిశ్రమ.
అంటే ఇప్పుడు మా సైడ్ ఉంది సార్, కాకినాడ సైడ్ చూసుకుంటే మీరు ఇప్పుడు ఈ సీజన్ లో ఈ మ్యాంగో జెల్లీస్ అని, అదే మామిడి తాండ్ర అంటారు కదా, అవి, అలాగే తాటి చేపలు కూడా వేస్తా ఉంటారు.
అవును
అవి రోడ్డు మీద వేస్తా ఉంటారు. వాళ్ళకి పాపం సెట్ అయిన ఏమీ ఉండదు.
అవును, అవి అసలు మనం నోట్లో వేసుకోగానే కసకస కసకసలాడుతూ ఉంటుంది.
ఆ ఎండలో. అది మెయిన్ అదే అదే అది ఎందుకు అంటదంటే ఆ డస్ట్, అవును, ఆ ఇసుక అది అంతే పని.
ఈ రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ మట్టి అంతా దాని మీదనే పడుతుంటుంది.
అంటే అటువంటి వాళ్ళకి కూడా ఇలా కేటాయిస్తే మేబీ వాళ్ళు శుభ్రంగా చేయొచ్చు. ఇప్పుడు అది అవకాశం లేక అలా చేస్తున్నారు.
అద్భుతంగా చేస్తారు చక్కగా.
అదే అంటున్నాను.
అది సక్రమంగా చేసుకోగలిగితే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కూడా ఉంటుంది. ఇప్పుడు అట్లా.
అవును.